గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు అడ్వాన్స్డ్ క్యాట్ ల్యాబ్ ఐసీయూ కేర్ యూనిట్ ఎన్ఎల్ హాస్పిటల్స్ నెల్లూరు ఫర్ ఎమర్జెన్సీస్ కాల్ ఎన్ఎల్ ఎమర్జెన్సీ నిజంగా ప్రతి జన సైనికుడు ఆనందించాల్సిన రోజు ఎందుకంటే దశాబ్ద కాలంగా మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి కష్టంతో పవన్ కళ్యాణ్ గారి నాయ సిద్ధాంతాలతో ముందుకొచ్చిన పార్టీ జనసేన పార్టీ ఈరోజు జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం నిన్న రాత్రి రికగ్నైజ్డ్ రీజనల్ పార్టీగా గుర్తించి గాజు గ్లాస్ సింబల్ని పర్మినెంట్ జనసేన పార్టీ సింబల్గా కేటాయించడంతో నిజంగా జనసేన పార్టీ శ్రేణుల్లో ఒకంత ఉత్సాహం ఏర్పడింది అదేవిధంగా ఈరోజు మేము నగర జనసేన పార్టీ కార్యాలయంలో మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు అదేవిధంగా నెల్లూరు నగర జనసేన పార్టీ నాయకులు అదేవిధంగా జిల్లా జనసేన నాయకులు అందరి మధ్యలో ఎంతో కోలాహలంతో ఈరోజు కేక్ కటింగ్ చేసుకుని సంబరాలు చేసుకుంటున్నాం అదేవిధంగా ఈరోజు ఈ స్థాయికి మా జనసేన పార్టీ రావడానికి కారణం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మేము పోటీ చేసినప్పుడు ఒక్క స్థానం మాత్రమే వస్తే ఆ రోజు కొన్ని కారు కుక్కలు పిచ్చి కుక్కలు మాట్లాడిన మాటలు ఇంకా మా కళ్ళకు కట్టినట్టు మా చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి వాళ్ళందరికీ చెంపదెబ్బ పడే విధంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మేము పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలు అదేవిధంగా రెండు ఎంపీ స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రైట్ దేశ చరిత్రలోనే కాదు నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీకి రానటువంటి ఒక గొప్ప స్థాయి ఒక గొప్ప విజయం జనసేన పార్టీకి లభించింది ఈరోజు అంతటి విజయం లభించిన తర్వాత జనసేన పార్టీకి గాజు గ్లాస్ గుర్తుని కేటాయించి ఈరోజు జనసేన పార్టీని ముందరికి తీసుకెళ్లే విధంగా ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు మాకు ఇచ్చినందుకు ముందుగా కేంద్ర ఎన్నికల సంఘానికి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున అదేవిధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరపున అదేవిధంగా మా పార్టీ కోసం ఆహార దిశలో శ్రమించిన శ్రీ నాదిల మనోహర్ గారు కొన్ని నాగబాబు గారి తరఫున అందరి తరఫున అదేవిధంగా మా జిల్లా నిర్దేశకులు శ్రీ అజయ్ కుమార్ గారి తరపున అందరి తరఫున కూడా మేము కేంద్ర ఎన్నికల సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా మేము ఏ రోజైతే మాకు వైసీపీ శ్రేణులు ఏ విధంగా అయితే విమర్శించాయో నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లేపేసి పదకొండుకు పరిమితం చేశాం ఈసారి మాకు రికగ్నైజ్డ్గా ప్రతి జనాల మధ్యలోకి చొచ్చుకుపోయే విధంగా ఈరోజు జనసేన పార్టీ తయారై ప్రతి స్థాయిలో గ్రామ స్థాయిలో సైతం క్షేత్రస్థాయిలో బలపడుతూ ముందరికి వెళ్తూ ఉంది రానున్న రోజుల్లో ప్రతిపక్షాలకి కేవలం ఒక్క సీటు అందించే విధంగా మేము జనసేన పార్టీని కష్టపడి ముందరికి తీసుకెళ్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకుడు కార్యకర్త అందరూ ఇంకా మనం ఈ రోజు నుంచి పార్టీ సింబల్ని జనాల్లోకి చేరవేసే విధంగా ఇంకా అందరూ చర్యలు తీసుకుని పార్టీ కార్యక్రమాలని క్షేత్రస్థాయిలో బాగా బలపరచాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై జనసేన Gracias.